కాలంలో అన్ని కులాలతో పాటు మాకు సంబంధించిన ఆరె కుల సంక్షేమ సంఘానికి 1 ఎకరం భూమిని మరి గతంలో ఉన్నటువంటి గౌరవ మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని కులాలకు మరి స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ వెనుకబడిన తరగతుల శాఖ మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మరి వారు కూడా చొరవ చూపి ఈ భవనాలు కంప్లీట్ కావాలని చెప్పి మమ్మల్ని స్వయంగా పిలిపించుకొని గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వారి చేతుల మీదుగా మరి కన్స్ట్రక్షన్ అనుమతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి గౌరవనీయులు మాకు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు చలపతిరావు గారు, మరి జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, టౌన్ అధ్యక్షుడు శంకర్రావు గారు, మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు స్టీరింగ్ కమిటీ మెంబర్లు మరి శ్రీనివాస్ గారు, జెండా అంబయ్య గారు, మరి రాష్ట్ర యూత్ నాయకులు శివాజీ గారు, మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లేశం గారు, మరి మాకు మన అమదాపురం కృష్ణాజీ గారు, వీళ్ళంతా మా సంఘ నాయకులు. మా రాష్ట్ర అధ్యక్షుల వారి మరి పిలుపు మేరకు నేను స్టీరింగ్ కమిటీ చైర్మన్, అది నా సెకండ్ పేజీలో నా పేరు మీద వచ్చింది. అది గత అప్పటి నుంచి కూడా నా Lingampalli Kishan Rao steering committee chairman, రాష్ట్ర అధ్యక్షుడు శివాజీ గారు, మేమందరూ ఇవాళ మంత్రి గారి దగ్గర పోవడం జరిగింది. మంత్రి గారు స్వయంగా వారి చేతుల మీదుగా మేము ఈ నిర్మాణము పర్మిషన్ పత్రాన్ని మేము తీసుకోవడం జరిగింది. దానికి గాను మేము కృతజ్ఞతలు హృదయపూర్వకంగా గౌరవ మంత్రి వర్యులకు మేము తెలియపరుస్తూ ఉన్నాం మా సంఘం పక్షాన. ఇకపోతే రెండవ విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఉన్నటువంటి ఈ మొత్తం 33 జిల్లాల్లో ఉన్నటువంటి కుల బంధువులందరికీ మేము మీ ద్వారా మేము మనవి చేసేది ఏంటంటే, ఏ పార్టీ అయినా కానివ్వండి, రాజకీయాలు వేరు, పార్టీలు వేరు, అభివృద్ధి వేరు. ఇక్కడ ఒకరు బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, ఒకరు కాంగ్రెస్లో ఉండొచ్చు, ఇంకొకరు బీజేపీలో ఉండొచ్చు, ఇంకొకరు కమ్యూనిస్టులో ఉండొచ్చు, ఇంకొకరు ఇంకో పార్టీలో ఉండొచ్చు. కానీ ప్రభుత్వం ఇచ్చింది ప్రజలందరికీ, ఏది ఈ అన్ని కులాలతో పాటు సబ్బండ వర్ణాల కులాలతో పాటు ఈ ఆర్య సంక్షేమ సంఘం అనేటువంటి ఈ మన కులానికి కూడా ఈ స్థలం ఇవ్వడం అనేటువంటిది మహద్భాగ్యంగా మరి భావిస్తూ, ఎవరు ఏ పార్టీలో ఉన్నా అందరం కలిసి ఒక సమన్వయ కమిటీని వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇది ఒక మనకు ఒక పెద్ద కార్యక్రమం, ఆత్మగౌరవ భవనం.
అంత ఈజీగా దాదాపు ఒక 40-50 కోట్లు ఒక ఎకరం ఉంటుంది. అది ప్రభుత్వం అది 40-50 కోట్లు ఎకరం అంటే మన జీవితంలో కూడా మరి అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి బీసీ వర్గాల్లో ఉంటే మనం 40 కోట్లు 50 కోట్లు పెట్టి కొనుక్కొని కట్టుకునే స్థితిలో అయితే మనం ఉండం. కాబట్టి దయచేసి రాజకీయాలను, వ్యక్తిగత కక్షల్ని, మనకున్నటువంటి వేరే పద్ధతి పక్కకు పెట్టి అందరం కథానాయకుల మీద. ఇక్కడ ఇది ఒక పార్టీ ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ ఆ భవనం మాత్రం ఎల్లవేళలా ఉండేటువంటి భవనం. మన జాతికి సంబంధించి పిల్లలు హాస్టల్లో చదువుకోవాలన్నా, ఏదైనా ఫంక్షన్ హాల్ కట్టుకుంటే మన జాతికి సంబంధించిన వాళ్ళు అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, పుట్టినరోజులు చేసుకోవాలనుకున్నా, అక్కడ ఏదైనా మనం స్కిల్ డెవలప్మెంట్ మన చదువుకున్న పిల్లలకి ఒక బ్రహ్మాండంగా మనం ట్రైనింగ్ క్లాసెస్ ఇవ్వాలనుకున్నా, మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఇంటర్నేషనల్ గ్లోబలైజేషన్ అనేటువంటి ఒక ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ప్రైవేటీకరణ దిశగా పిల్లలకు ఏ ఏ సంస్థల్లో ఉద్యోగాలు దొరుకుతాయనేటువంటి వారికి కోచింగ్ ఇవ్వాలన్నా అన్ని కులాలు ముందంజగా పడి చాలామంది కన్స్ట్రక్షన్స్ కూడా మరి ఉప్పల్ బగాయత్లో చాలా కులాలు కన్స్ట్రక్షన్స్ దగ్గర పడ్డాయి. మరి ఇది ఈ అనుమతి పత్రం వచ్చింది. అన్ని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన నాయకులకు మరి నేను అభ్యర్థిస్తూ ఉన్నా, అందరం కలిసి ఈ భవనాన్ని నిలబెట్టుకుందాం. మనం మన ఆత్మ గౌరవానికి ప్రతీకగా అక్కడ ఒక ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని కూడా ముందు ఏర్పాటు చేసుకుందాం ఆ భవనం దగ్గర. దానికి తోడుగా భవానీమాత టెంపుల్ని కూడా అక్కడ నిర్మాణం చేసుకుందాం. మరి మనం అందరం కలిసి ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకొని రేపటి తరాలకు మనం ఉండొచ్చు పోవచ్చు, రేపటిదాకా గ్యారంటీ ఉండదు. నేను ఒక స్టీరింగ్ కమిటీ చైర్మన్గా దాదాపు 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి కులం సేవ ఇక్కడ ఉన్నోళ్ళందరం చేస్తున్నాం. కానీ మనం రేపటి తరానికి మిగిలేదిగా ఒక భవనం ఉంటుంది హైదరాబాద్ కేంద్రంలో. కాబట్టి దయచేసి నేను అందరికీ హృదయపూర్వకంగా నమస్కరించి ప్రార్థిస్తూ ఉన్నా, రండి. ఏ పార్టీ మనకు ఇవాళ బీజేపీలో గౌరవ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ ఎంపీలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో కూడా మరి గౌరవ ఎంపీలు, గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి గౌరవ రాజ్యసభలు ఉన్నారు, సభ్యులు ఉన్నారు. మన నిధుల సమీకరణ కూడా మనకు ఇప్పుడు ఇవాళ పార్టీలను పక్కకు పెడదాం. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్లకు సంబంధించినటువంటి ఒక పార్లమెంటు సభ్యులు ఉన్నారు, ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళతో నిధులు అడుగుదాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నిధులు అడుగుదాం, వాళ్ళ కాన్స్టిట్యున్సీ నిధులని. అలాగే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు మనకు కుల సంఘంలో. అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల నాయకులకు ఉన్న సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల దగ్గర మనం ఆ భవన నిర్మాణం కోసం నిధులను సమీకరించే కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని బ్రహ్మాండంగా మనం కూడా సహకరించి, పార్టీల రహితంగా సహకరించి మన ఆత్మగౌరవ భవనాన్ని నిలబెట్టుకుందామని చెప్పి నేను మీ ద్వారా మా సంఘ నాయకులను, మా కులస్తులను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులను, మహిళలను, అన్ని పార్టీల నాయకులను నేను మనస్ఫూర్తిగా కోరుతూ ప్రార్థిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై ఛత్రపతి శివాజీ, జై భవానీ.
ఎప్పుడు అనుకుంటారు సార్?
ఇక మేము వరంగల్లో నెక్స్ట్ సమావేశం వరంగల్లో పెడదాం అనుకుంటున్నాము. ఈ మధ్యలో రేపు మళ్ళీ ఒకసారి స్థల పరిశీలన కూడా చేస్తాము. అది చూసుకొని రోజు పోతున్నాం అక్కడికి. దాదాపు మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ వరంగల్లో ఒక సమావేశం పెట్టి కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం.
త్వరలోనే మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చి ఇన్ఫర్మేషన్.
ఇక అది ఆర్థికపరమైన సమస్యలు, ఇక మీకు తెలియని విషయాలు కాదు. ఇక మీకు మేము చెప్పు, మీరు మీ సలహాలే మాకు ఇవ్వాలి.
గవర్నమెంట్ వాళ్ళు ప్లేస్ ఇచ్చిందంటే బిల్డింగ్ కూడా కట్టిస్తున్నారు.
ప్లేస్ ఇచ్చిండ్రు, మేమే కట్టుకుంటామని చెప్పినాము, మేమే నిర్మాణం చేసుకుంటాం. మేము ఇంత ఇది కాన్స్టిట్యున్సీ ఇట్లా డెవలప్మెంట్ ఫండ్స్ మాకు వివిధ పార్టీలలో మా నాయకులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఆ నిధుల సమీకరణ మేము కూడా మనిషి కొంత కాంట్రిబ్యూషన్ చేసుకొని కూడా ఏదో మనిషితోనో పను ఏదో చేసుకొని అది కార్యాచరణ చేద్దామనే ఆలోచనలో ఉన్నాం మేము.
ఆరెకుల బంధువులకు అందరికీ నమస్కరిస్తూ తెలియపరచేది ఏమనగా, ఈరోజు మన పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ఈ పత్రము తీసుకోవడం జరిగింది. ఇది మన సంక్షేమ భవన్ కట్టడానికి స్వయంగా మన నిధులతోని కట్టడానికి ఈ ఆర్డర్ ప్రొసీడింగ్ కాపీ తీసుకోవడం జరిగింది. దీంతోపాటు రేవంత్ రెడ్డి గారికి, మళ్ళీ మినిస్టర్లకు అందరికీ ప్లస్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మనకి ఈరోజు చాలా సంతోషమైన వార్త ఇది. మనం స్వయంగా కట్టుకొని త్వరలో కట్టుకొని దానికి శంకుస్థాపన చేయించి ప్రారంభం చేయించుకోవాలి. దీని గురించి మన రాష్ట్ర స్థాయి ఉన్న మన కుల బాంధవులు అందరూ దయచేసి పార్టీకి అతీతంగా పక్కకు పెట్టేసి మన అందరూ కలిసి సమీక్షంగా సమావేశాలు సభలు పెట్టుకొని దానికి స్టోన్ ప్రారంభోత్సవానికి చేసుకుందాము. అదేవిధంగా అతి త్వరలో బిల్డింగ్ కూడా కట్టుకొని సంక్షేమము మన బంధువులందరికీ సంక్షేమం రూమ్స్ కానీ అన్ని విధాలుగా చూసుకొని లోటుపాటు ఏమి లేకుండా, అదేవిధంగా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఒక కమిటీ హాల్ కానీ అన్ని విధాలుగా ఒక ఫ్లోర్ కానీ ఒక 4 ఫ్లోర్లు వేసుకొని ప్రతి ఫ్లోర్లో ఒక్కొక్క విధిగా చేసుకొని మన కులస్తులకు అందరికీ రాబోయే తరానికి మనం ఒక పేరుగా నిలబడదాము. కాబట్టి దయచేసి మీరందరూ పార్టీలకు అతీతంగా పెట్టేసి ఇలాంటి భావజాలకు పోకుండా అందరూ కలిసి మేము ఆర్డర్ కాపీ తీసుకున్నామన్నది కాకుండా అందరూ కలిసి రండి, అందరం కలిసి మీటింగ్ పెట్టుకొని సహకరించండి. భవనానికి కట్టడానికి మీరందరూ తోడు ఉండాలనేది మనవి చేస్తున్నాను. జై తెలంగాణ.
కథ అవుతుంది మళ్ళీ.
ఫోటోను వీడియో పెట్టినావా?
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ. వర్ధిల్లాలి ఆర్య సంఘం ఐక్యత, ఆరె సంఘం ఐక్యత, ఆరె సంఘం ఐక్యత, ఆరె సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి.